Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేను బాగున్నాను, మీరు అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో తన్వి తల్లిని డాన్స్ స్కూల్లో జాయిన్ చేశారనమాట. ఇంతకు ముందుకు క్లాసికల్ డాన్స్కి జాయిన్ చేసిండ్రి, అది తనకిష్టం లేదు, అందుకే ఏదో ఒక సాకు పెట్టి వెళ్ళకుండా ఉండడం. అయినా కూడా పాపం వదిలిపెట్టి వచ్చేవాళ్ళు. కానీ ఇష్టం లేని డ్యాన్స్ కదా, అంత ఇంట్రెస్ట్ పెట్టేది కాదు క్లాసికల్ డ్యాన్స్. ఇది వచ్చేసి ఇంకా చాలా ఇష్టం అనమాట వెస్ట్రన్ డ్యాన్స్, అందుకని చెప్పేసి ఈ స్కూల్లో అయితే జాయిన్ చేశారు. ఎంత బాగా చేస్తున్నారు కదా పిల్లలందరూ కదా, నాకైతే భలే అనిపించింది. సరే నాకు వీడియో పెట్టారనమాట అన్నయ్య వాళ్ళు చూడమని చెప్పేసి. సో ఇంకా నేను నాతో పాటు మీకు కూడా చూపిద్దామని చెప్పేసి వీడియో మీతో కూడా షేర్ చేస్తున్నాను. మీలో చాలామంది ఇలా తన్వికి డాన్స్ బాగా వస్తుంది, నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉంది, మీరు సపోర్ట్ చేయండి అని చెప్పేసి అంటే చాలామంది సపోర్ట్ చేశారండి. అందుకోసమే మళ్ళీ నేను ఈ వీడియో మళ్ళీ మీతో షేర్ చేస్తున్నాను. మీ అందరి సపోర్ట్ ఇలాగే తన్వికి ఉండాలి. అలాగే తన్వి ఒక మంచి డాన్సర్గా ఎదగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో చాలా బాగా చేస్తుంది కదా. అండ్ పిల్లలందరూ కూడా చిన్న చిన్న పిల్లలు ఎంత బాగా చేస్తున్నారు చూడండి. అంటే వాళ్ళకుండే ఇంట్రెస్ట్ని మెచ్చుకోవచ్చు ఫస్ట్ ఆఫ్ ఆల్. నాకైతే ఆ చిన్న చిన్న బుడ్డి బుడ్డి పిల్లలు చేస్తుంటే భలే చూడాలనిపించింది. వాళ్ళ సైడు ఏదో వీళ్ళు చేస్తున్నారు కదా, మేము కూడా ఏదో ఒకటి చెయ్యాలి అన్న ఇదితో చేస్తున్నట్లుగా అనిపించింది అనమాట. ఖచ్చితంగా మేము నేర్చుకోవాలి, మేము చెయ్యాలి అన్నట్టుగా అనిపించింది నాకైతే. సో ఇంకా మొత్తానికైతే ఇది తన్వి తల్లి డ్యాన్స్. అండ్ ఇది వచ్చేసి ఫ్రైడే రోజు మార్నింగ్ వ్లాగ్ అయితే మీతో షేర్ చేస్తున్నానండి. ఫ్రైడే మార్నింగ్ అయితే ఫుల్ మోడం ఉందన్నమాట, వర్షం వచ్చేస్తున్నట్టుగా ఉంది. నైట్ అయితే ఫుల్ వర్షం పడింది, కానీ మార్నింగ్ అయితే మాత్రం చిన్న చిన్నగా పడుతూ ఉన్నాయి చినుకులు, పెద్ద వర్షం అయితే ఏం లేదు. కానీ ఫుల్ మోడం అయితే ఉంది. ఏమో తుఫాన్ అంటున్నారు కాబట్టి టూ టూ త్రీ డేస్ అయితే వర్షం పడుతుంది అని చెప్పేసి అయితే అంటున్నారు. మా సాకలమ్మ అయితే బట్టలు పిండనే లేదు. సో ఇంకా మా ఆయన అయితే రోజు పొద్దున్నే చీమలకి కంపల్సరీగా బెల్లం పెడతాడు. చూడండి చీమలు అన్నీ ఎట్లా తింటున్నాయో. అసలు బెల్లం కలరే కనిపిస్తలేదు కదా, మొత్తం బ్లాక్ అయిపోయింది. ఇంకా ఫ్రైడే రోజు నాకు ఫుల్ పని ఏంటి అంటే పూజ చేసుకోవటం. పూజ పని అయితే కాదు కానీ ఇష్టం అన్నమాట. సో ఇష్టం వేరు పని వేరు ఉంటాయన్నమాట. నాకైతే పూజ ఇష్టము. ఈరోజు వచ్చేసి పాలతో అభిషేకము. రాజేశ్వరక్క మొన్న వాళ్ళ అమ్మ వాళ్ళకి ఆవులు ఉన్నాయని చెప్పేసి అయితే చెప్పింది. చెప్తే నాకు గురువారం గురువారం తెచ్చియండి అక్క, నేను శుక్రవారం రోజు అమ్మకి అభిషేకం చేసుకుంటాను అని చెప్పేసి అయితే అన్నాను. యాక్చువల్గా వాళ్ళకి అమ్మ వాళ్ళకి ఆవులున్న విషయం మాకెట్లా తెలిసిందంటే, ఓ రోజు నేను మా పాలు తెచ్చే అతనికి ఫోన్ చేశాను అనమాట. ఆ అక్క ముందు ఇట్లా ఆవు పాలు ఉంటే తీసుకురండి అన్న అని. నేను ఆ మాట చెప్పేటప్పుడు అక్క ఉన్నిందనమాట. అంటే పాలు మా దగ్గర దొరకవు ఆవు పాలు అని చెప్పేసి అన్నాడు మా పాలకు తెచ్చే అతను. సరే అని చెప్పేసి ఇంకా ఊరుకుంటే రాజేశ్వరి అక్క ఉండి మా అమ్మ వాళ్ళకు ఉన్నాయి లేక ఆవులు నీకు పంపిస్తానులే అని చెప్పేసి లీటర్ పాలు పంపించినారండి. లీటర్ పాలతో ఈరోజు నేను అమ్మలకి అందరికీ అసలు ఎంత ఇష్టంగా అభిషేకం చేసుకున్నానో.
పాలతో పాటు ఆవు నెయ్యి ఎప్పుడూ ఉంటుంది నా దగ్గర, తేనె ఉంటుంది, అరటిపళ్ళు తెప్పించుకున్నాను. పెరుగు మాత్రం వేయలేదు, ఎందుకంటే పెరుగు నాకు ఆవు పెరుగు దొరకదు. అండ్ నైట్ తోడేసినా కూడా ఈ పెరుగు తీసి దాంట్లో వేసే వేయాల్సిందే కదా. సో అందుకని చెప్పేసి నాకెందుకో పెరుగు నచ్చలేదు, అందుకే పెరుగు వేయను. అందులోనూ ఫ్రైడే కదా, ఫ్రైడే రోజు పులుపు తినకూడదు కాబట్టి పెరుగు యాడ్ చేశాను అనుకోండి, నేను పంచామృతం కూడా తీసుకోకూడదు. అది ఒక రీజన్ కూడా. మెయిన్ మెయిన్ రీజన్ అయితే మాత్రం బరగొడ్డు పాలది అన్నట్టుగా నేను ఇంట్రెస్ట్ చూపించాను అనమాట. సో ఇలా అందరు అమ్మలకి పాలతో అభిషేకం చేస్తుంటే ఎంత ఆనందంగా అనిపించిందంటే, చాలా రోజులు అవుతుంది నేను ఆవు పాలతో చేసుకోక, నాలుగు నెలలు అవుతుంది. పాలు అప్పుడు కర్నూలుకి వెళ్ళినప్పుడు అట్లయితే అమ్మ పాపం తీసుకుంటుండే ఆవు పాలు, అవి తెచ్చి చేసుకుంటుంటినా. ఇంకా ఇప్పుడు నేను కర్నూలుకి వెళ్ళటం మానేశాను కదా షాప్ తీసినప్పటి నుంచి, ఇంకా అప్పటి నుంచి మనకి పాలు అన్నవి లేవు. ఎప్పుడైనా అమ్మ ఆటో పంపిస్తానులే అమ్మ అని చెప్పేసి అంటది, కానీ ఆ ఆటో అతను ఒక్కొక్కసారి తొందరగా వచ్చేస్తాడు. అంత తొందరగా బరగొడ్లను చూసుకోరు, ఆవులను చూసుకోరు కదండి. సో కాబట్టి నాకు పంపించడానికి వీలయ్యేది కాదనమాట. ముందు రోజు తీసి పెట్టుకుంటే నెక్స్ట్ డే వచ్చి మళ్ళీ ఆ నెక్స్ట్ డే నేను పూజ చేసేసరికి త్రీ డేస్ అవుతుంది. సో అందుకని చెప్పేసి వద్దనుకున్నా. రాజేశ్వరి అక్క వాళ్ళు అయితే కనుక నాకు గురువారం రోజు రాత్రికి పంపిస్తారు, నేను శుక్రవారం రోజు పొద్దున చేసుకుంటాను అనమాట. అలాగే ఆ పాలు కూడా నేను ఫ్రిడ్జ్లో అయితే పెట్టి పెట్టేసుకుంటాను కాబట్టి ఇంకా ఫ్రెష్గానే ఉంటాయి. పాపం వాళ్ళు చూసుకుంటేనే ఏడు గంటల బస్కి అయితే పంపించేస్తారనమాట. ఇంకా నేను వెంటనే ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకున్నా. ప్రతి వారము పంపిస్తాను అక్క అని చెప్పేసి అయితే అనింది. సో అలాగానే పంపించిందంటే ఇంకా వారం వారం మా అమ్మలకి పాలాభిషేకమే అనమాట. చాలా సంతోషంగా ఉంటుంది నాకు. ఇంకా వారం వారం ఒక పండగ చేసుకున్నట్టుగా ఉంటుంది. ఈరోజైతే కుంకుమ పసుపు గంధం నీళ్ళతో అయితే ఏం చేయలేదు, పాలాభిషేకం చేసేసుకున్నాను కాబట్టి. ఒకవేళ మనకు ఓపిక ఉండి టైం ఉంటే అలా కూడా చేసుకోవచ్చు. సో ఈరోజు నాకు టైం లేదు అంత చేసుకునేంత, అందులోనూ హెల్త్ కూడా సహకరించాలి కదండి. మరి రెండు మూడు గంటల సేపు అవుతుంది ఇప్పుడే పూజ, ఇంకా అన్నీ పెట్టేసుకున్నానంటే ఐదారు గంటలు అవుతుంది. ఇంట్లో వాళ్ళు ఇప్పుడే ఇంతసేపు చేసుకుంటావు పూజ అంటారు. నాకెందుకో ఈ మధ్య బాగా లేట్ అయిపోతుంది. అమ్మలకు అలంకరణ చేసుకోవటం, అభిషేకం చేసుకోవడం, కుంకుమ బొట్లు పెట్టుకోవడం. బొట్టు పెట్టేటప్పుడు కూడా కొంచెం అటు ఇటు అయినా కానీ మనసు ఒప్పుకోదన్నమాట, ఏదో కదిలినట్టుగా అనిపిస్తుంది. మనమైతే అట్లా ఎట్లా అంటే అట్లా పెట్టుకొని వెళ్ళాం కదండి బయటికి. సో అలా అనిపిస్తుంది అనమాట నాకు. అందుకని చెప్పేసి నిదానంగా పెట్టుకుంటాను. అట్లయినా నాకు చాలా టైం పడుతుంది, ఎందుకంటే నాకు ఫొటోస్ ఎక్కువ ఉన్నాయి, విగ్రహాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి చాలా టైం పడుతుంది. ఇంకా పౌర్ణమి రోజు అయితే చెప్పనక్కర్లేదు, ఇంకా చాలా టైం తీసుకుంటుంది. సో ఇది నేను ఫ్రైడే వ్లాగ్ కాబట్టి ఫ్రైడే రోజు అమ్మవారి అభిషేకం చూపిస్తున్నాను. అండ్ రేపు పౌర్ణమి, మీకు పోస్ట్ చేసేసరికి సండే వచ్చేసి ఉంటుంది. సండే రోజు కూడా పౌర్ణమి ఉంది, పొద్దున ఎంతవరకు ఉంది మార్నింగ్, మధ్యాహ్నం నుంచి అయితే లేదనమాట. కాబట్టి ఎవరైనా చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే మనకు సూర్యోదయం ముందు వచ్చే తిథినే మనకు ఆ రోజంతా వర్తిస్తుంది అని చెప్పేసి కూడా చాలామంది అంటూ ఉంటారు. కాబట్టి ఒకవేళ అనుకుంటే సండే కూడా పౌర్ణమి కిందకే లెక్క. ఆ సండే రోజు గురు పౌర్ణమి అని కూడా అంటున్నారు. స్పెషల్ పం పౌర్ణమి ఇప్పుడు గురు పౌర్ణమి గురువుకు సంబంధించింది కాబట్టి. సో గుడికి వెళ్ళే వాళ్ళందరూ వెళ్ళేసి వస్తూ ఉంటారు. నేనైతే కనుక గుడికి వెళ్ళలేనులేండి, ఎందుకంటే నాకు ఇంకా జగన్కి చెప్పాను కదండి కేరళకు తీసుకెళ్ళేది ఉంది అని చెప్పేసి హాస్టల్కి పంపించేది. సో చాలా షాపింగ్ ఉందన్నమాట. జగన్కి బట్టలు తీసుకొని రావాలి, అలాగే తనవన్నీ తెచ్చిన తర్వాత సర్దాలి, సరుకులు తీసుకొని రావాలి, ఇలా చాలా పని అయితే ఉంది. కాబట్టి నేను ఆ రోజు అయితే మాత్రం వెళ్ళను. అందులోనూ ఇంకా జగన్ రెండు రోజులే ఉంటాడు కదండి మాతో. ఆ రెండు రోజులు జగన్తో టైం స్పెండ్ చేయకుండా అక్కడికి ఇక్కడికి వెళ్ళటం ఎందుకని ఇంట్లోనే నేను ప్రశాంతంగా ఎంతసేపు అయినా చేసుకుంటాను. అండ్ మొన్న ఎవరో అడిగినారనమాట, కామాక్షి దీపంలో మీరు అఖండ జ్యోతి పెట్టారు కదక్క, కామాక్షి దో జ్యోతి ఎందుకు పెట్టాలి అని చెప్పేసి. ఎందుకు అని అంటే అది మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇష్టం అండి, కామాక్షి జ్యోతిలో పెట్టడం అనేది ఇష్టం ఒకటి. అండ్ ఇంకొకటి ఏంటంటే మనం గుడికి వెళ్ళలేని వాళ్ళము ఎవరైనా సరే, రోజు గుడికి వెళ్ళలేని వాళ్ళము కామాక్షి దీపంలో జ్యోతి వెలిగిస్తే కనుక గుడికి వెళ్ళి గుడిలో జ్యోతి వెలిగించినంత ఫలితం వస్తుందంట. సో ఇది కూడా నేను వేరే వాళ్ళ ద్వారా తెలుసుకొని మీకు చెప్తున్నాను. నాకు కూడా ఫస్ట్ అయితే తెలియదు, ఏదో నేను ఒక కామాక్షి దీపం అని చెప్పేసి పెడుతుంటే, యాక్చువల్గా అయితే మన ఇంట్లో ఉండేది కామాక్షి దీపం కాదండి, లక్ష్మీ దీపం. కామాక్షి దీపం అంటే కామాక్షి అమ్మ ఉంటుంది కదా ప్రతిమ. సో నాకు ఫస్ట్ అప్పుడు తెలియదు, అంటే అంతగా నేను అమ్మవారు కూర్చునేటటువంటి అమ్మవార్లను అంత గమనించలేదన్నమాట. నా ఇంట్లో ఉండేదైతే లక్ష్మీ అమ్మ, గజలక్ష్మి అమ్మ జ్యోతి వెలిగించాను నేను. ఈసారి అయితే కామాక్షి దీపాలు అయితే తీసుకుంటాను కంపల్సరీ. మనం కామాక్షి దీపంలో వెలిగిస్తే ఇంట్లో ఉండి కూడా గుడికి వెళ్ళిన ఫలితాన్ని మనం పొందొచ్చు. ఇంకా సంతోషి మాతకైతే మాత్రం అభిషేకం చాలా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకుంటున్నాను. ఈరోజు చాలా ఆనందంగా ఉంది. ఫస్ట్ టైం చేస్తున్నా పాలాభిషేకం. ఇంతకుముందుకు పాలాభిషేకం చేయకుంటుంటే కరిగిపోతుందేమో అమ్మ అని చెప్పేసి, కానీ మొన్న త్రీ వీక్స్ కుంకుమ పసుపు నీళ్ళతో చేశాను కదా, కొంచెం ఏం అవ్వనట్టుగా అనిపించింది. సరే అయితే ఇంకా పాలాభిషేకం కూడా చేసుకోవచ్చు, అయితే ఫాస్ట్గా చేసుకుంటే సరిపోతుంది అని చెప్పేసి అయితే అనుకున్నాను అనమాట. ఇంకా మొత్తానికైతే సంతోషి అమ్మ పాలు దండిగా తెప్పించుకుంది కాబట్టి అమ్మకి పాలాభిషేకం కూడా చేసేసుకుంటున్నాను అనమాట. ఎంత బాగుంటుందో, తెల్లగా ఉంటుంది అమ్మ. అసలు అమ్మ కథ వింటుంటే భలే ఆనందం అనిపిస్తుంది నాకైతే. అందులోనూ కర్నూలులో గుడికి వెళ్ళొచ్చినప్పటి నుంచి ఇంకా ఆనందంగా అనిపిస్తుంది సంతోషి మాత దగ్గరికి వెళ్ళొచ్చినప్పటి నుంచి. ఇంకా ఆ రోజు కనుక ఆ గుడిలో లైట్ ఉన్నింటే కనుక అమ్మని ఇంకా బాగా చూసి వచ్చేదాన్ని. ఏదేందో వాళ్ళేందో గుడిలో లైట్ కూడా పెట్టలేరండి. అమ్మ కేవలం దీపం వెలుతురులోనే కనిపిస్తుంది, చాలా తక్కువ వెలుతురులో కనిపిస్తుంది, అయినా కూడా చాలా బాగుండింది అనమాట అమ్మ.
సో మళ్ళీ ఎప్పుడన్నా వెళ్తే ఖచ్చితంగా వెళ్ళాలి. ఎప్పుడు నాకు దర్శనం ఇస్తుందో మరి అమ్మకే తెలియాలి మరి. సో మీరులో ఎవరైనా కూడా సంతోషిమాత పూజ చేయాలి అనుకుంటే ఒక్కసారి మీరు అమ్మ వైపు అలా మనసును మళ్ళించండి. దారి అలాగే అమ్మ అన్నీ చూపించేస్తుంది అనమాట. ఎట్లా చేసుకోవాలా, ఏమి నువ్వు ఎప్పుడు స్టార్ట్ చేయాలా, మీతో ఎప్పుడు చేయించుకోవాలో అన్నీ ఆమెనే చూసుకుంటుంది. జస్ట్ నువ్వు మనసుని మాత్రం మనం అమ్మ వైపు మళ్ళిస్తే చాలు, అంతే అండి. నేనైతే అసలు ఎప్పుడు కూడా అనుకోలేదు, కానీ సడన్గా నా మనసుని ఇలా మళ్ళించేసింది సంతోషిమాత. ఇది వచ్చేసి నేను సెకండ్ టైం చేస్తున్నాను అనమాట. ఇంతకు ముందుకు యూట్యూబ్ పెట్టక ముందుకు ఒకసారి చేశాను. సంతోషిమాత వ్రతం అయిపోయింది నాకు. తర్వాత నేను షాప్ పెట్టానండి. అసలు అనుకోకుండా షాప్ పెట్టాను నేను, ఊహించని విధంగా షాప్ పెట్టాను నేను. తర్వాత ఇప్పుడు మళ్ళీ ఇప్పుడైతే మాత్రం ఖచ్చితంగా నేను ఫార్టీ వన్ వీక్స్ అయితే చేయాలి అమ్మకి అనుకున్నాను. అప్పుడు నేను అన్ని వీక్స్ చేయలేదు, ఎందుకంటే అప్పుడు ఫ్యామిలీ మొత్తం కలిసి నిష్టగా చేసామన్నమాట. అంటే నిష్టగా అంటే ఇప్పుడేం నిష్టగా చేస్తలేమని కాదు, అంటే అప్పుడు పిల్లలు, నేను, మా ఆయన అందరం కలిసి చేసాము. అప్పుడు అసలు ఏమి తినకుండా అనమాట, కఠినంగా ఉపవాసం ఉండి ఏమి తినేవాళ్ళం కాదనమాట. ఓన్లీ వాటర్ మెలన్ ఒక్కటి తిని ఉండేవాళ్ళం ఆ రోజంతా. నైట్ వరకు కూడా ఏం తినేవాళ్ళం కాదు, ఎందుకంటే ఏం తింటే పులుపు మనం తింటామో తెలియక తింటే కనుక అమ్మ కోపం వస్తుంది కదా అన్నట్టుగా. ఈసారి అలా కాదనమాట. వాళ్ళని ఎవరిని నేను మొక్కుకోలేదు, ఎందుకంటే అంత కఠినంగా ఉండాలి అంటే పిల్లలు ఉండలేరు కదా. ఫార్టీ వన్ వీక్స్ అంటే తులసికి పీరియడ్స్ వస్తాయి, అందులో మా ఆయనకి ఏం పనులు పడతాయో తెలియదు, జగన్ హాస్టల్లో ఉంటాడు, తులసి హాస్టల్లో ఉంటుంది, ఎందుకు అని చెప్పేసి నేను అన్ని వీక్స్ అయితే ఏమీ మొక్కుకోలేదు వాళ్ళకి. నేను మాత్రమే ఉంటానమ్మా ఈసారి, నేను మాత్రమే చేసుకుంటాను అని చెప్పేసి అమ్మకైతే మొక్కుకున్నాను.
సో పూజ అయితే అయిపోయింది. మర్చిపోయి ఇందాక ధూపంది ఇక్కడ పెట్టాను. ఇక్కడ పెట్టడం వల్ల అమ్మ పువ్వులు కొంచెం వాడిపోయినట్టుగా అయ్యాయి. పువ్వులు తెప్పించుకుందమ్మ ఈరోజు, ఆవు పాలు తెప్పించుకుంది మంచిగా. ఇవేమంటారు, ఈ పువ్వులు తెప్పించుకుంది, ఒక పచ్చటి గులాబీ తెప్పించుకుంది. అది వచ్చేసి లలితమ్మకు పెట్టాను. సో ఇవి రాజేశ్వరి అక్క పంపించింది. సో పూజ అయితే అయిపోయింది. రేపు పున్నమ్మ పూజ.
సో పూజ అయితే చేసుకున్నా. జ్వరం వచ్చినా కూడా పూజ చేసుకున్నంతసేపు మాత్రం హ్యాపీగా ఉంచుతుంది. ఇంకా జ్వరం మాత్రం పూజ అయిపోయిందా ఇట్లా కూర్చున్నామో లేదో ఇంక అప్పుడు తెలుస్తుంది అనమాట మనకి ఆ బాధ అన్నది. సో పూజ చేసుకున్నా. అలాగే పిల్లలకి ఆయనకి చపాతీ వేసి బీరకాయ కూర చేసి పెట్టాను. ఇంక ఇప్పుడు ప్రస్తుతానికైతే కొంతసేపు అలా రిలాక్స్ అయ్యి ఆ తర్వాత షాప్కి పోవాలి. షాప్ దగ్గర ఏం పెద్దగా వర్క్ అయితే ఏం లేదు. సో కొంచెం పని ఉంది. ఒక రెండు బ్లౌజెస్కి ఒక హ్యాండ్, ఇంకొకటి వచ్చేసి హ్యాండ్స్ ఫ్రంట్ వేసేది ఉంది. అది వెళ్ళిన తర్వాత పెడతాను మిషన్లో. ఇంకా ఏం వర్క్ లేదండి. వర్షం చూస్తున్నారు కదా ఎట్లా పడుతుందో, ఈరోజు పొద్దు నుంచి పడుతుంది. మా సాకలమ్మ అయితే పండక్కి కూడా బట్టలు పిండడానికి రాలేదు. తన కోసం ఎదురు చూస్తున్నాం, ఫోన్లు చేస్తే ఎత్తడం లేదు. అన్నం అయితే అయింది. ఇప్పుడు టైం పన్నెండున్నర, పూజ అయిపోయేసరికి పదకొండున్నర అట్లా అయింది ఈరోజు. చెప్పాను కదా జ్వరం వచ్చిందని లేట్గా లేసాను, అందుకే నాకు పూజ కూడా అంతా లేట్గా అయిపోయింది అనమాట. ఇంకా తినేసి షాప్ దగ్గరికి అయితే వెళ్ళేసి వచ్చిన తర్వాత కొంతసేపు అలా మధ్యాహ్నం రెస్ట్ తీసుకొని మళ్ళీ సాయంకాలం పూజకి రెడీ అవ్వాలి. ఇంకా నాకు సెప్టెంబర్ వరకు ఎక్కువ శాతం పూజలే ఉంటాయి. సంతోష్ మాత పూజ వచ్చేసి సెప్టెంబర్కి అయిపోతుంది. ఇంకా లలితమ్మ పౌర్ణమి పూజలు వచ్చేసి ఇంకా టైం పడుతుంది, ఇంకా ఒక సిక్స్ మంత్స్ ఏమో ఉన్నాయి, అవి అయిపోతాయి. నెక్స్ట్ ఒక సిక్స్ మంత్స్కి సంతోష్ మాత పూజలు అయిపో అది సారీ పౌర్ణమి పూజలు అయిపోతాయి, లలితమ్మ పూజలు. ఆ తర్వాత పూల పూజ ఉంది. ఆ పూల పూజ ఇంకెప్పుడు అయిపోతుందో మరి, ఇంకా ముప్పై రకాలు, ముప్పై రకాలు కాదు కానీ ఇరవై రకాలు మ్యాక్సిమం కావాలి కొత్తవి. ఇంకా ఇరవై రకాలు దొరికితే అవి కూడా అయిపోయినట్టే. కాకపోతే అది నాకు ఎప్పుడైపోయినా ఉద్యాపన అన్నది నేను ఒక మంచి శ్రావణ మాసంలో స్టార్ట్ చేయాలనుకున్నా. ఈ శ్రావణ మాసానికి అయితే అయిపోదులేండి, ఎందుకంటే నాకు ట్వంటీ రకాలు దొరకాలి, అన్నోటి దొరకాలంటే టైం ఈజీగా పడుతుంది కాబట్టి. సో ఇప్పుడైతే అన్నం తినేసి షాప్కి వెళ్దాం పదండి.
సో ఇంకా ఫ్రైడే ఫ్రైడే మాత్రం నేను రెండు పూటలనే తింటాను. పొద్దునంతా అసలు ఏం తినను. మధ్యాహ్నం రాత్రి తింటాను. రాత్రి మోస్ట్లీ చాలా తక్కువ టిఫిను, మామూలుగా ఏది ఉంటే అది తినేస్తాను. కానీ ఈరోజు మాత్రం పులుపు కానీ, పెరుగు కానీ, టమోటా కానీ, చింతపండు కానీ, నిమ్మకాయ కానీ ఇలా ఏవి యూజ్ చేయను అనమాట. ఏది యూజ్ చేయకుండా చేస్తాను వంటలు ఏవి చేసినా. అందుకే ఫ్రైలు ఎక్కువ చేస్తూ ఉంటాను. ఫ్రైలో అయితే మోస్ట్లీ మనం టమోటా వాడము, అలాగే నిమ్మకాయ వాడము కాబట్టి మోస్ట్లీ నేను అవే చేస్తూ ఉంటాను అనమాట. ఇంకా తినేసి షాప్ దగ్గరకు అయితే వచ్చాను. సో కొత్త వర్కర్ కదండి, తనకి ఫ్రేమ్ సెట్ చేయటము తీయటము రావట్లేదు, ఇంకో కొత్త వర్కర్ వచ్చింది కాబట్టి ఇంకా అందుకని నేనే చూసుకుంటూ ఉంటాను. మిషన్లో వర్క్ ఉన్నంతసేపు ఉంటాను నేను షాప్లో. అవి అయిపోయిన తర్వాత మళ్ళీ కొద్దిగా సేపు మిషన్స్ ఆఫ్ చేసేసేయటము, ఆ తర్వాత ఇంటికి వెళ్ళి కొద్దిసేపు రెస్ట్ తీసుకొని మళ్ళీ ఈవినింగ్ అలా పూజ చేసేసుకొని మళ్ళీ వస్తూ ఉంటాను అనమాట. సో అక్కడ ఇక్కడ చూసుకోవడం ఈ మధ్య బాగా అలసిపోయినట్టుగా అవుతుంది. ఇంక ఇక్కడ వచ్చేసి జగన్ ఒకటి కొత్త మొబైల్ తీసుకున్నాడు అనమాట. సో తన మొబైల్కు తను తీసుకోవడం వల్ల నా మొబైల్కి షాప్ ఫోన్వి కొన్ని నంబర్స్ అయితే ఎక్కిస్తున్నాను అనమాట. చాలామందికి తగలట్లేదు అని చెప్పేసి అయితే అంటున్నారు. సో ఇబ్బంది పడతారు కదా అండి, అందుకోసం అని చెప్పేసి. ఇంకా తర్వాత వచ్చేసి ఇది ఫ్రేమ్ అయితే సెట్ చేస్తున్నాను. బ్యాక్ అయిపోయింది ఆల్రెడీ. హ్యాండ్స్ సెట్ చేస్తున్నాను అనమాట. హ్యాండ్స్కి వచ్చేసి చాలా సింపుల్ డిజైన్, జస్ట్ ఒక లీఫ్ లాగా వస్తుంది. ఒక లీఫే, అది ఫ్లవర్ లీఫ్ లాగా వస్తుంది, డిఫరెంట్గా ఉంది. చూపిస్తాను నేను మీకు నెక్స్ట్ వీడియోలో అయితే ఖచ్చితంగా చూపిస్తాను, ఇప్పుడైతే కాదు, ఎందుకంటే వర్క్ అయిపోవాలి కదా. సో ఇంకొక మిషన్లో వచ్చేసి ఫ్రంట్ పెట్టాను, అది కూడా వర్క్ అయితే జరుగుతూ ఉంది. ఇంకా పొద్దున్నుంచి ఈరోజు ఇంట్లో నిలబడే చేశాను ఆ పూజ. తర్వాత ఒక పది నిమిషాలు ఏం కూర్చున్నాను, మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఇలా నిలబడి చేసే పని కదా, కాళ్ళు బీభత్సంగా లాగిపోతున్నాయి నాకైతే.
ఇంకా బయట చూస్తే వర్షం అసలు తగ్గడమే లేదండి. పొద్దున్న నుంచి జిన్న జిన్న పడి మొత్తం బురద బురదని, ఆ బురదంతా తొక్కి షాప్ ముందర తొక్కి లోపలికి వస్తారు. ఎంత చిరాకేస్తుందంటే అసలు షాప్ ముందు చాలా గలీజ్గా ఉంటుందన్నమాట. ఇంకా నేనైతే ఇంటికి వచ్చేసాను. భోంచేసి షాప్కి వెళ్ళి ఇంటికి వచ్చేసాను అనమాట. మళ్ళీ షాప్ కాడ పని చూసుకొని ఈవినింగ్ వచ్చేసి అన్నీ మిక్స్డ్ డ్రై ఫ్రూట్స్ అన్నీ నానబెట్టేసుకున్నాను కదా ఇంతకుముందువి, అవి నానబెట్టేసుకొని నైట్ ఈవినింగ్ అయితే ఇలా జ్యూస్ చేసుకొని తాగుతున్నాను. సో ఖచ్చితంగా ఇదైతే ఒక త్రీ మంత్స్ అయితే కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే చాలా అంటే చాలా నీరసం వచ్చేస్తుంది అనమాట ఈ మధ్య. కొంచెం ఏదైనా పని చేశానంటే నీరసం వచ్చేస్తుంది. అందుకని చెప్పేసి ఇంకా ముక్కుకు ఏదో అయిందండి చిన్న గుల్లలాగా, మళ్ళీ పుట్ట పెరిగేటట్టుంది, గుల్ల గులగుల అంటుందన్నమాట అది. అందుకని చెప్పేసి నోస్ పీస్ మారుద్దాము అని చెప్పేసి మా తీసాను. ఇప్పుడే జగన్ బయటికి వెళ్ళేసి వచ్చి స్టిక్స్ అయితే తీసుకొచ్చాడు, మ్యాప్ స్టిక్స్. అలాగే షాప్ కార్డ్ది జియోది మర్చొచ్చాము, అది కూడా తీసుకున్నాం అనమాట. తీసి పెట్టాను, అది కర్నూలుకి పంపించాలని, కర్నూలు షాప్ది. ఇంక ఈ నోస్ పీస్ వచ్చేసి తీసేసి వైట్ది పెట్టుకుందాం అనుకుంటున్నాను. ఈ వైట్ది చాలా బాగుంటుంది నాకు, సో అందుకని చెప్పేసి. కాకపోతే ఏమంటే అవి దండిగా పెట్టుకొని ఇది సింపుల్గా కనిపించట్లేదు కదా, కానీ ఇలా ఉంటేనే బాగుంటుంది, సింపుల్గా అనిపిస్తుంది కదా. సో ఇంకా ఈవినింగ్ మళ్ళీ పూజ అయితే చేసేసుకున్నాను యథావిధిగా. ఇదండి ఒక రోజులో నేను చేసుకునే వర్క్ అనమాట ఫ్రైడే రోజు. కానీ డిఫరెంట్ డిఫరెంట్ టైప్లో చేసుకుంటూ ఉంటాను అనమాట. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాము. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.